హలో! హాయ్ అండి. నమస్తే. Welcome back to Raza properties. ఈరోజు మనకి లో కాస్ట్‌లో 2 రెంటల్ ప్రాపర్టీస్ సేల్‌కి వచ్చినాయండి. 100 ఫీట్ రోడ్ ఫేసింగ్‌లో. సో, ఈ ప్రాపర్టీకి సంబంధించిన పూర్తి వివరాలు ఇప్పుడు మీకు తెలియజేస్తాను. వీడియోని చివరి వరకు స్కిప్ చేయకుండా చూడండి. ఈ వీడియో మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. సో, ఇక్కడ మీరు చూసుకుంటే ఈ బిల్డింగ్ మనకి సేల్‌కొచ్చిన ప్రాపర్టీ అండి. 3 రోడ్ల కార్నర్ బిల్డింగ్ అండి. తూర్పు, ఉత్తరం, పడమర 3 రోడ్ల కార్నరు. ఇక్కడ మీరు చూస్తున్న ఈ రోడ్డు అనేది పడమర రోడ్డు. 33 అడుగుల రోడ్డు అండి. ఈ పక్కన ఇది 100 అడుగుల హైవే రోడ్ అనేది ఉత్తరం ఫేసింగ్ అనమాట. ఇది 100 అడుగుల హైవే రోడ్డు. సో, ఉత్తరం వైపు రోడ్డు 100 అడుగుల రోడ్డు. ఇక్కడ పడమర రోడ్డు అనేది 33 అడుగుల సిమెంట్ రోడ్డు. దీనికి తూర్పు వైపు కూడా రోడ్డు ఉంది. ఆ రోడ్డు కూడా చూపిస్తాను. మొత్తం ఇక్కడ మనకి 2 బిల్డింగ్‌లు సేల్‌కున్నాయి. మీరు విడివిడిగా కావాలంటే తీసుకోవచ్చు. లేదా ఒకే బిల్డింగ్‌గా కూడా మీరు తీసుకోవచ్చు. అంటే ఒకే ప్రాపర్టీగా మీరు 2 కలిపి తీసుకోవచ్చండి. మొత్తం 263 గజాల్లో ఉందండి. 263 గజాల్లో ఉంది. 2 బిల్డింగ్‌లు సెపరేట్ సెపరేట్‌గా ఉన్నాయి. మొత్తం 5 షాపులు, 2 డబుల్ బెడ్‌రూమ్‌లు, 2 పెంట్ హౌస్‌లు ఉన్నాయి. ఇక్కడ మీరు చూస్తున్నది ఈ బిల్డింగ్ అనేది 171 గజాల్లో ఉన్న బిల్డింగ్ అండి. 171 గజాల్లో ఉంది. దీనికి 3 షాపులు ఉన్నాయి. పైన స్పేషియస్‌గా ఒక డబుల్ బెడ్‌రూమ్ ఉంది. ఆ పైన పెంట్ హౌస్‌లో కూడా డబుల్ బెడ్‌రూమ్ ఉంది. ఇది 171 గజాల్లో ఉందండి. సో, ఇది మనం సెపరేట్‌గా తీసుకోవాలనుకుంటే 2,28,00,000 రూపాయలు అవుతుంది. దీనికి దాదాపుగా 70,000 రూపాయల పైన రెంట్ అయితే వస్తుందండి. దీనికి 3 షాపులు, 2 డబుల్ బెడ్‌రూమ్‌లు ఉన్నాయి. ఈ పక్కన ఇంకొక డాబా ఉందండి. అది కూడా చూపిస్తాను ఇప్పుడు మీకు. సో, ఈ పక్కన చూస్తున్నారు కదా! ఇది 92 గజాల్లో ఉందండి. ఇది 92 గజాల్లో ఉంది. దీంట్లో 2 షాపులు, ఒక డబుల్ బెడ్‌రూమ్, ఆ పైన పెంట్ హౌస్ కూడా ఉంది. దీనికి 40,000 రూపాయలు రెంట్ వస్తుంది. ఇది మనకి 1,25,00,000 రూపాయలకి ఈ బిల్డింగ్ మాత్రం సేల్‌కుందనమాట. దీనికి 2 షాప్స్ ఉన్నాయి. పైన ఒక డబుల్ బెడ్‌రూమ్, ఆ పైన పెంట్ హౌస్‌లో కూడా డబుల్ బెడ్‌రూమ్ ఉంది. 2 బిల్డింగ్‌లు కూడా విడివిడిగా మెట్లున్నాయి. సో, ఈ బిల్డింగ్ పరంగా మనకి 40,000 రూపాయల వరకి మనకి రెంట్ అయితే వస్తుంది. 1,25,00,000 రూపాయలు. ఇది తూర్పు ఉత్తరం కార్నర్ బిల్డింగు. ఈ 92 గజాల బిల్డింగ్ అనేది తూర్పు ఉత్తరం కార్నరు. ఇది తూర్పు రోడ్ అండి. ఇది 24 అడుగుల రోడ్ అనమాట. సో, అండర్ గ్రౌండ్ డ్రైనేజ్ ఉంది. మున్సిపల్ వాటర్ కనెక్షన్ ఉంది. గ్రౌండ్ బోర్ ఉంది. 92 గజాల బిల్డింగు తూర్పు ఉత్తరం కార్నరు. సో, 171 గజాల బిల్డింగు పడమర ఉత్తరం కార్నరు. 2 బిల్డింగ్‌లు కూడా సెపరేట్‌గా అయితే మీకు 2 రోడ్ల కార్నర్‌లో ఉండే బిల్డింగ్సే. సో, మీరు విడివిడిగా తీసుకుంటానంటే గనక విడివిడిగానే తీసుకోవచ్చు. లేదు మొత్తం కలిపి తీసుకుంటానంటే 3,50,00,000 రూపాయలు అవుతుంది. 1,00,000 రూపాయల పైన రెంట్ వస్తుంది. సో, దీంట్లో చిన్న విషయం ఏంటంటే మీకు గమనిక ఇది నోట్ అనేది. సో, 2 బిల్డింగ్‌లు కలిపి ప్లాన్ ఉంది.
మొత్తం అంతా కలిపి ప్లాన్ ఉంది. మీకు స్లాబ్ సపరేట్గా ఉంటాయి, మెట్లు సపరేట్గా ఉంటాయి. సో మీకు డాక్యుమెంట్ సపరేట్గా ఉంటుంది, కానీ ప్లాన్ మాత్రం కలిపే ఉంది. సో మీరు సపరేట్గా తీసుకుంటే ప్లాను సపరేట్గా చేయించుకోవాలి. సో దాన్ని చేయించుకున్న తర్వాతనే ఈ ప్రాపర్టీని మీరు తీసుకోవాలి. సో దానికి మీరు ఇష్టపడితే విడివిడిగా తీసుకోండి, లేదు మొత్తం కలిపి తీసుకుంటారంటే ఏ ప్రాబ్లం లేదు, అలా కూడా తీసుకోవచ్చు. అదంతా కూడా మీ ఇష్ట ప్రకారంగా బట్టి ఉంటుందన్నమాట. సో ఏదైనా కూడా ఈ ప్రాపర్టీ మనకు మొత్తం కలిపి తీసుకుంటారంటే 3,50,00,000 రూపాయలు. ఈ ప్రాపర్టీ మనకి విజయవాడ మున్సిపల్ కార్పొరేషన్ లిమిట్స్లో ఉండే అజిత్ సింగ్ నగర్ ప్రైమ్ లొకేషన్ పైపుల్ రోడ్ ఫేసింగ్లో ఉండే బిల్డింగ్ అనమాట. 3 రోడ్ల కార్నర్ బిల్డింగు, మంచి ప్రైమ్ ఏరియా, మంచి రెంటల్ ప్రాపర్టీ. ఇంట్రెస్ట్ ఉండి ఈ ప్రాపర్టీ మీరు తీసుకోవాలనుకుంటే స్క్రీన్ మీద కనిపిస్తున్న మా వాట్సాప్ నెంబర్ కాంటాక్ట్ చేసి ఈ ప్రాపర్టీని మీరు లైవ్లో విజిట్ చేయవచ్చండి. విజిట్ చేయాలనుకుంటే ఒకరోజు ముందుగా మాకు తెలియజేస్తే ప్రాపర్టీ విజిటింగ్ ఏర్పాటు చేస్తాము. మంచి ప్రైమ్ లొకేషన్లో ఉండే ప్రాపర్టీ కాబట్టి తీసుకోవడానికి ట్రై చేయండి. ఎందుకంటే విజయవాడ మెయిన్ బస్ స్టాండ్కి, రైల్వే స్టేషన్కి సుమారుగా 5 కిలోమీటర్ల దూరంలో ఉండే మంచి ప్రైమ్ ఏరియా. పైపుల్ రోడ్ జంక్షన్కి కేవలం అర కిలోమీటర్ దూరంలో ఉంటుంది. సో మంచి రెంటల్ ప్రాపర్టీ. సో మీకు ఇది ప్రాపర్టీ యూజ్ అవుతుందని అనుకుంటున్నాను. సో ఈ ప్రాపర్టీ మీరు తీసుకోవాలనుకుంటే స్క్రీన్ మీద కనిపిస్తున్న మా వాట్సాప్ నెంబర్కి సంప్రదించండి. సో ఈ ప్రాపర్టీ మీరు తీసుకుంటే కనుక డాక్యుమెంట్ వెరిఫికేషన్, అగ్రిమెంట్, రిజిస్ట్రేషన్ ఉంటుంది. సో దీనికి మొత్తంగాను మీరు మాకు 1% కమిషన్ ఇవ్వాల్సి ఉంటుంది. సో ఈ వీడియో మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, మా ఛానల్ని ఫాలో అవుతుండండి. అదేవిధంగా మీరు మా ఫేస్బుక్, ఇన్స్టాగ్రామ్ను కూడా ఫాలో అవుతుండండి. వాటి లింక్స్ని వీడియో కింద డిస్క్రిప్షన్లో ఇస్తాను, అక్కడ నుంచి ఓపెన్ చేసి మీరు ఫాలో అవ్వచ్చు. సో మీరు ఏదైనా ప్రాపర్టీని సేల్ చేయాలన్నా, లేదా మీరు ఏమైనా బిల్డింగ్ కన్స్ట్రక్షన్ చేయించుకోవాలన్నా, లేదా మీ దగ్గర ల్యాండ్ ఉండి డెవలప్మెంట్కి ఇవ్వాలన్నా, లేదా మీకు బ్యాంక్ లోన్ కావాలన్నా, ఫైనాన్స్ కావాలన్నా కూడా తప్పకుండా మీరు మా వాట్సాప్ నెంబర్కి సంప్రదించండి. మీరు ఏదైనా ప్రాపర్టీ వివరాలు తెలుసుకోవాలన్నా కూడా ఏ ప్రాపర్టీ వీడియో అయితే యూట్యూబ్లో చూస్తున్నారో ఆ వీడియోలో మీకు యాడ్ నెంబర్ ఉంటుంది, ఏడీ నెంబర్ అని. ఆ నెంబర్ని నోట్ చేసుకుని మా మొబైల్ వాట్సాప్ నెంబర్కి సంప్రదించండి. మీరు డైరెక్ట్గా నార్మల్ కాల్ చేసినా పర్లేదండి. ఒకవేళ కాల్ అటెండ్ చేయకపోతే మాత్రం తప్పకుండా మెసేజ్ చేయండి. ఓకే అండి, thank you.